Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan tech zero five zero eight. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా, మనకైతే Telangana లో TGPSC OTR చేసుకోవడం అవసరమా, చేసుకోకపోతే ఏమవుతుంది సరే దీనికి ఒక మనకు సబ్స్క్రైబర్ క్వశ్చన్ అడిగారు అనమాట. సో దీని మీద ఒక వీడియో అయితే ఇస్తున్నా క్లారిటీగా. చాలామంది కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఓటీఆర్ చేసుకోవడం అవసరమా, చేసుకోకపోతే ఏమవుతుంది. సో దీని మీద సంబంధించి కొన్ని క్వశ్చన్లు వస్తున్నాయి కాబట్టి కొంచెం దీని మీద ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను, చూద్దాం మరి అది ఎందుకు ఉపయోగపడుతుంది, మరి చేసుకోకపోతే ఏమవుతుంది అనేది ఇప్పుడు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నా స్మాల్ క్వశ్చన్ ఏంటంటే, చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫర్దర్గా జాబ్ ఇన్ఫోలు కానీ ఎడ్యుకేషన్ ఇన్ఫో కావాలనుకుంటే నా వాట్సాప్ ఛానల్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు అక్కడ కూడా. సో డైరెక్ట్ అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సబ్జెక్ట్ గురించి చెప్తాను. ఇప్పుడు అసలు మనం TGPSC ద్వారా వచ్చేటువంటి OTR registration చేసుకోవడం అవసరమా, చేసుకోకపోతే ఏమవుతుంది? సో ఫస్ట్ ఏంటంటే ఇక్కడ మనకు Telangana రాష్ట్రంలో చాలా జాబ్ నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. సో మీకు తెలుసు ఆల్రెడీ. అందులో చూసుకుంటే మనకు group one, two, three, four, అదేవిధంగా కొన్ని మనకు విఆర్ఓ నోటిఫికేషన్ కావచ్చు, కొన్ని పంచాయతీరాజ్ నోటిఫికేషన్ కావచ్చు, కొన్ని మనకు టీఎస్ఆర్ పిఆర్బి నుంచి కూడా వస్తూ ఉంటాయి పోలీస్ రిక్రూట్మెంట్. సో ఇవన్నీ కూడా కొన్ని ఇవన్నీ జాబ్ నోటిఫికేషన్లు అన్నీ మనకు త్రో కొన్ని TGPSC త్రో వస్తూ ఉంటాయి, కొన్ని సపరేట్ బోర్డు నుంచి వస్తూ ఉంటాయి. సో TGPSC నిర్వహించేటువంటి ఏవైతే జాబ్స్ ఉంటాయో ప్రతి ఒక్కటి కూడా సో మనకు దానికి కంపల్సరీ OTR అవసరం అన్నమాట. సో ఇదివరకు ఎలా ఉందంటే ఒక జాబ్ అప్లికేషన్ వస్తే అప్పుడే టోటల్గా ఫిల్ చేసేవాళ్ళం, మన basic details, names, education qualifications, ఫర్దర్గా డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఫిల్ చేసి అప్లోడ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ముందే మీకున్నటువంటి క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఈ యొక్క TGPSC OTR ద్వారా మీరు ఫిల్ చేసి రెడీగా పెడతారు అన్నీ కంప్లీట్గా. మీకున్నటువంటి అడ్రస్, డీటెయిల్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీ యొక్క కమ్యూనిటీ డీటెయిల్స్, రిజర్వేషన్ ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేసి ఒక OTR TS TGPSC ID ద్వారా మీరు అక్కడ ఆల్రెడీ చేసి పెట్టుకుంటారు. సో విత్ మీ ఫోటో సైన్తో సహా. సో TGPSC నుంచి ఫర్దర్గా ఏమైనా జాబ్ నోటిఫికేషన్స్ వచ్చినాయి అనుకోండి, డైరెక్ట్ మీరు ఇవన్నీ నింపకుండా ఏమవుతుందంటే మీ యొక్క TGPSC ఐడి ఎంటర్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ అన్నీ ఆటోమేటిక్గా ఆన్లైన్ ఫామ్లోకి అయిపోతాయి అనమాట, ఇంపోర్ట్ అయిపోతాయి. సో ఫర్దర్ ఇంకేమైనా మీ మెజర్మెంట్స్ కానీ ఇంకేమైనా ఎక్స్ట్రా డీటెయిల్స్ అడిగినప్పుడు మాత్రమే ఆ ఆప్షన్స్ మీకు ఆ యొక్క జాబ్ డీటెయిల్స్లో ఉంటాయి. సో వాటిని ఫిల్ చేస్తారనమాట. ఓకేనా? సో ఒకవేళ చేసుకోకపోతే ఈ యొక్క అప్లికేషన్ చేసే ప్రాసెస్కి మీరు not eligible. TGPSC నుంచి ఏ జాబ్స్ వచ్చినా కానీ మీరు అప్లికేషన్ చేసుకోలేరు, ఏ డీటెయిల్స్ కూడా మీరు ఎంటర్ చేయలేరు, ఆ జాబ్ కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే మీకు TGPSC ఐడి లేదు కాబట్టి మీరు ఆ జాబ్కి not eligible అన్నమాట, చేసుకోవడానికి వీల్లేదు. సో ఎవరైతే TGPSC ఐడి OTR చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్పుడు ఎలిజిబుల్ అవుతారు. వాళ్ళు TGPSC ఐడి త్రూ వాళ్ళు ఆ యొక్క జాబ్స్కి అప్లికేషన్ చేస్తారు. గ్రూప్ వన్ కావచ్చు, టూ కావచ్చు, త్రీ కావచ్చు, ఫోర్ కావచ్చు. దాని నుంచి వచ్చేటువంటి ఏ నోటిఫికేషన్ అయినా, జాబ్ నోటిఫికేషన్ అయినా వీళ్ళు ఈజీగా ఈ యొక్క టీజీపీఎస్సీ ఐడి ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు, వాళ్ళకు కనుక క్వాలిఫికేషన్ ఉంటే. ఒకవేళ టీజీపీఎస్సీ ఐడి చేసుకోలేదనుకోండి, మీకు క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి అన్ఎలిజిబుల్ అవుతారు. సో దానికోసం మస్ట్ అండ్ should ఇది ఉపయోగపడుతుంది. ఎవరైతే కంప్లీట్గా రీసెంట్గా మీకు టెన్త్ అయిపోయినా, ఇంటర్ అయిపోయినా, డిగ్రీ అయిపోయినా ఓటీఆర్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీరు స్టడీ చేసినప్పటికి కూడా మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేవి అప్డేట్ చేసుకోవచ్చు తర్వాత. సో ఫస్ట్ అయితే ఇప్పుడు చేసి పెట్టుకోండి. మీకు రిలేటెడ్గా ఏదైనా జాబ్ నోటిఫికేషన్ వస్తే మీరు ఈజీగా అప్లికేషన్ చేసుకోవచ్చు ఫర్ త్రో టీజీపీఎస్సీ ఐడి ద్వారా. ఒకవేళ వచ్చినప్పటికీ మీ టీజీపీఎస్సీ ఐడి ఓటీఆర్ చేసుకోలేదు అనుకోండి, మీరు ఐడియా లేదు ఎలా అప్లికేషన్ చేస్తారు మీ ఆ జాబ్స్కి, సో అప్లికేషన్ చేసుకోవడానికి వీలు ఉండదు కాబట్టి సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా టీజీపీఎస్సీ ఐడి ఓటీఆర్ అయితే చేసుకోండి. ఐడి వస్తుంది మీకు ఓటీఆర్ చేసుకుంటే. సో రీసెంట్లీ కంప్లీట్ అయిన వాళ్ళు, మేము ఉన్న వాళ్ళు మీ దగ్గర, సో ఇంత ముందుకు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు చేసుకోండి. ఏమన్నా ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉంటే అప్డేట్ చేసుకోండి. సో తప్పకుండా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఇదే ఆన్సర్. చేసుకోవాలా, చేసుకుంటే ఏమవుతుంది, చేసుకోకపోతే ఏమవుతుంది. సో చేసుకుంటే ఫర్దర్గా వచ్చేటువంటి జాబ్ నోటిఫికేషన్లు టీజీపీఎస్సీ త్రూ వచ్చే వాటికి మీరు అప్లికేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటారు. ఒకవేళ మీకు రి మీకు రిలేటెడ్గా క్వాలిఫికేషన్గా ఉన్న జాబ్స్కి దాంతో వచ్చినప్పటికీ మీకు క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ మీరు టీజీపీఎస్సీ ఓటీఆర్ చేసుకోకపోతే మీరైతే అప్లికేషన్ చేసుకోలేరు. సో గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ అనమాట. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటీఆర్ చేసి పెట్టుకోండి. సో ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you, thank you very much.